Praise the lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలుసుకునే భాగ్యం దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినం మనం వాక్యం నుంచి ఏం ధ్యానించుకోబోతున్నామంటే, అనేక మంది వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, వాళ్ళు గొప్పగా ఉన్నప్పుడు కానీ మనుషుల మీద ఆధారపడుతూ ఉంటారు. మనుషుల మీద కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ మీద అలా ఆధారపడుతూ ఉంటారు. కానీ బైబిల్ గ్రంథం మనకేం సెలవిస్తుందంటే, దేవుణ్ణి కానీ మనం ఆశ్రయించగలిగినట్లయితే, దేవుణ్ణి ఆశ్రయిస్తే అనేకమైన లాభాలు మనకు కలుగుతాయని మనకు బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అలాగనే చరిత్ర నుంచి కూడా మనం కొందరు వ్యక్తుల గురించి, దేవుణ్ణి ఆశ్రయించి మేలులు పొందుకున్న కొంతమంది వ్యక్తుల గురించి కూడా ఈ దినమున మనం ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా మనం బైబిల్ గ్రంథం దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఎలాంటి లాభాలు వస్తాయని చెప్పిందో మనం బైబిల్ గ్రంథం చదువుకుందాం. కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం మొదటిగా పదకొండవ వచనం చదివినట్లయితే, నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు. హల్లెలూయా. బైబిల్ గ్రంథం మనకేం సెలవిస్తుందంటే, దేవుణ్ణి ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారని మనకి దేవుడి గ్రంథం సెలవిస్తుంది. ఇప్పుడు ఈ సమయంలో ఏ ఒక్కరికి కూడా సంతోషం లేదండి. ప్రతి ఒక్కరు కూడా ఫేక్ స్మైలే. మొహం మీద సంతోషం ఉంటుంది కానీ, మొహం మీద సంతోషం ఉన్నట్టు నవ్వు ఉన్నట్టు నటిస్తారు కానీ వాళ్ళ హృదయాల్లో మాత్రం ఎల్లప్పుడూ బాధ నిండి ఉంటుంది. కానీ మనం దేవుని కానీ నిజంగా ఆశ్రయించగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనకు సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కడు కూడా మనకు అనుగ్రహించగల దేవుడు. ఎందుకంటే మన దేవుడు చేశాడు కాబట్టి మనకి ఏం కావాలో, మనకి ఏమి ఇస్తే మనం సంతోషంగా ఉండగలమో, మనకి ఏం అందిస్తే మనం ఆనందంగా ఉండగలమో దేవుడు తెలుసు. కాబట్టి మనం కానీ దేవుణ్ణి ఆశ్రయించగలిగినట్లయితే మనం సంతోషంగా ఉండగలం. మళ్ళీ మొదటిగా మనకు దుఃఖానికి గల కారణాలు ఏంటి? మనకు దుఃఖాన్ని రావడానికి కారణాలు ఏమిటంటే, మొట్టమొదటిగా ఇంట్లో సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే నెమ్మది లేకపోవడం, పిల్లల నుంచి సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల సంతోషాన్ని కోల్పోతుంటాం. అదే కానీ మనం దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే దేవుడు వీటన్నిటి నుంచి మనకు విడుదల కలిగించి అన్నిట్లో మనల్ని దీవించి ఆశీర్వదించి మనల్ని గొప్పగా తయారు చేస్తాడు. దానికి ఉదాహరణ ఏమిటంటే, చరిత్రలో అమెరికాలో ఉన్న ఒక గొప్ప శాస్త్రవేత్త, అలాగే ఒక గొప్ప వ్యాపారవేత్త జాన్ డి రాకెన్ఫెల్లర్ అని. ఇతను స్టాండర్డ్ ఆయిల్ కంపెనీ అని ఒక కంపెనీని తయారు స్టార్ట్ చేస్తాడు. అతను పం పద్దెనిమిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఏడు సమయంలో ఉన్న ఒక గొప్ప వ్యాపారవేత్త. అప్పట్లోనే అతడు కొన్ని కోట్లకు పడగలెత్తిన ఒక గొప్ప ఆస్తికర్త. ఈ ఆస్తికర్త గురించి అతనికి అంతగా ఎవరికి తెలియకపోవచ్చు, కానీ అతని గురించి అతని హిస్టరీలోకి వెళ్తే అతను ఏం చెప్తాడంటే, నేను సంతోషంగా ఉన్నానంటే దానికి కారణం దేవుడే అని చెప్తాడు. అలాగే నేను ఇంత డబ్బు సంపాదిస్తున్నానంటే ఎవ్రీథింగ్ is about God అని చెప్తాడు. ఎందుకంటే దానికి ముందు కూడా ఒక స్టేట్మెంట్ అది ఇస్తాడు. ఇదేమిటంటే, I'm depending upon God, so God is blessing me, I'm giving to God again అని చెప్తాడు. అంటే నేను దేవుని మీద ఆధారపడుతున్నాను, నేను దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాను, కాబట్టి దేవుడు నాకు అన్నీ ఇస్తున్నాడు, నేను దాన్ని మళ్ళీ దేవుడికే ఇస్తున్నాను అని అతను జాన్ డి రాక్ఫెల్లర్ అనే ఒక వ్యక్తి చెప్తున్నాడు. ఇతను గొప్ప వ్యాపారవేత్తగా ఎదగడానికి కారణం ఏమిటంటే అతను దేవుని ఆశ్రయించాడు కాబట్టి. ప్రపంచంలో ఉన్న ఆస్తికర్తల్లో యాభై మూడు శాతం మంది దేవుణ్ణి ఆశ్రయించి శాస్త్రవేత్తలుగా ఉండే గొప్ప గొప్ప కంపెనీలు ప్రారంభించిన వాళ్ళే. మనకు అందరికీ నోట్లో ఉండే శాంసంగ్ కంపెనీ కావచ్చు, మనకు అందరికీ కనిపించే ఫిలిప్స్ కంపెనీ కావచ్చు, మనం అందరం యూజ్ చేసే కోల్గేట్ పేస్ట్ కావచ్చు, ఇలా ఒకటి ఒకటి కాకుండా ప్రతి ఒక్క కంపెనీ మనం ఎన్ని వాడుతున్నామో ఆ ఉత్పత్తులు అన్నింటిలో యాభై మూడు శాతం కూడా దేవుని బిడ్డలు తయారు చేసినవే. ఇవన్నీ కూడా వాళ్ళు ఎలా సక్సెస్ అవ్వగలిగారంటే వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించారు కాబట్టి దేవుడు వారికి ఇవన్నీ అనుగ్రహించాడు. సంతోషం పోవడానికి కారణం ఏమిటంటే ఇంకొకటి ఆపద. మనం ఎలాంటి ఆపదలైనా పడ్డామంటే ఏదైనా యాక్సిడెంట్ కావచ్చు, మనకైనా దెబ్బ తగలడం కావచ్చు, ఇలాంటివి జరిగితే అనారోగ్యం కావచ్చు, ఇలాంటివి మనకి జరిగితే మనకు చాలా బాధ అనిపిస్తుంది, మనకు చాలా నొప్పి వస్తుంది. కానీ అలాంటివి కూడా దాని నుంచి కూడా దేవుడు మనకు కాపాడతాడని మన కింద వచనం చదివినట్లయితే, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. హల్లెలూయా. బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే దేవుడే మనల్ని నిత్యము కాపాడుతాడంట. కాబట్టి దేవుడు మనల్ని నిత్యము కాపాడుతాడు కాబట్టి మనకు కావాల్సిన వాటిని కూడా దేవుడే అందిస్తాడు. కాబట్టి దేవుడు మన నిత్యము తోడుగా ఉండి ఆనందధ్వని చేయనంతగా మనకు సహాయం చేస్తాడు. మనం అదేవిధంగా తొంభై ఒకటో కీర్తన మనం చదివినట్లయితే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించేవాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాని గురించి చెప్పుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ ప్రవక్త అయిన మోషే గారు రాసిన తర్వాత ఈ కీర్తన దావీదు గారు ఏం చెప్తున్నారంటే, నేను యెహోవాను ఆశ్రయిస్తానని చెప్తున్నారు. మనం కింద పద్నాలుగు వచనాలు, మనం రెండో వచనం చదివాం కదండి, కింద పద్నాలుగు వచనం మనం చదివినట్లయితే దేవుని ఆశ్రయించే వారికి ఎన్ని ఎన్ని లాభాలు ఉన్నాయో మనకి కింద వచనాలన్నింటిలో కనిపిస్తుంది. వేటగాని ఊరిలో నుంచి మనల్ని విడిపిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా మనం తప్పిస్తాడు. ఇప్పుడు అనేకమైన వైరస్లు వస్తున్నాయి, కానీ వాటన్నింటి నుంచి కూడా దేవుడు మనల్ని కాచి కాపాడతాడు. మనకు కలిగే భయం నుంచి కానీ, మనకు కలిగే ఆపద నుంచి కానీ, ప్రతి ఒక్క దాని నుంచి కూడా దేవుడు మనల్ని విడిపిస్తాడు. మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏమిటంటే మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. మనం కానీ దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే ఆయన తన రెక్కలతో నిన్ను కప్పునని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఇప్పుడు ఒక కోడిని మనం చూసామనుకుంటే, మన కోడి పిల్లలు కోడికి రెక్కల కిందకి వెళ్ళినప్పుడు ఏ పక్షి అయినా, మనం ఒక మనుషులైనా సరే ఆ కోడి పిల్లని ఎత్తుకోలేరు. అదే మనం దేవాది దేవుడైన రెక్కల కిందకి మనం కానీ వెళ్ళగలిగినట్లయితే అప్పుడు ఎంత గొప్పగా ఉంటుందో మనమే ఊహించుకున్నా కూడా మన ఊహకు అందంది. ఎందుకంటే ఆయన రెక్కల కింద కానీ మనం ఉండగలిగినట్లయితే ఏ చిన్న కొదవ లేకుండా దేవుడు మనకి సహాయం చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు ఆస్ దేవుని ఆశ్రయించేవారుగా ఉండాలి. అనేక మంది ఏం చేస్తూ ఉంటారంటే మనుషులు నమ్ముతూ ఉంటారు, గొప్ప గొప్ప నాయకులు నమ్మి నాకు ఆయన ఉన్నాడు, నాకు ఈయనున్నాడు అని చెప్పి గొప్పలుగా వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళందరూ కూడా శాశ్వత కాలం ఉండలేరు. దేవుడు ఒక్కడే శాశ్వత కాలం మనతో ఉంటూ మనకు కావాల్సినవన్నీ అందించగలడు. మన కింద వచనం చదివినట్లయితే, నీ కుడి పక్కన వెయ్యి మంది పడినా, నీ ఎడమ పక్కన పదివేల మంది కూలినా కూడా నీకు ఎటువంటి ఆపద కలగదని దేవుడు చెప్తున్నాడు. అదే ఒకవేళ నువ్వు ఒక రాజకీయ నాయకుడిని ఆశ్రయించావనుకోండి, అతనికి ఏదైనా పై పై వాళ్ళకి పైగా ఉన్న అధికారుల నుంచి కానీ ఏదైనా ప్రెషర్ వచ్చిందంటే అసలు నిన్ను పట్టించుకోని కూడా పట్టించుకోడు. ఎందుకంటే ఎవరైనా కూడా తన స్వార్థం తను చూసుకుంటారు. కానీ దేవుడైతే అలా కాదు. నిన్ను నిండుగా దేవుడు నిన్ను ప్రేమించాడు కాబట్టి నీవు ఆయన ఆశ్రయించిన వెంటనే నీకు ఏం కావాలన్నా దేవుడు నీకు అందిస్తాడు. అది ఎటువంటి క్రిటికల్ సిచ్యువేషన్ అయినా కూడా దేవుడు నీకు తోడుగా ఉండి ఆ సమస్య నుంచి నిన్ను బయటపడేస్తాడు. కాబట్టి దేవుని ఆశ్రయించేవారుగా తయారు చేయబడదాం. దేవుని యందు నమ్మిక ఉంచి ఎలాగైతే జాన్ డి రాక్ఫెల్లర్ అనే వ్యక్తి గొప్ప మిలీనియర్గా తయారు చేయబడ్డాడో, అలాగే తన తల్లి ప్రార్థనతో సహా అతను కూడా దేవుని ఆశ్రయించి ఎలాగైతే గొప్పగా తయారు చేయబడ్డాడో, అలాగే మనం కూడా దేవుని ఆశ్రయిద్దాం. మనకు కావాల్సిన వాటిని పొందుకుందాం. ఆనందంగా సంతోషంగా ఉందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.